Visakha నగరంలో నేరగాళ్ల సంచారం పెరిగింది. అందువల్ల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని విశాఖ నగర పోలీసులు కోరుతున్నారు. వాడవాడలా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఇళ్ల యజమానులు, అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌస్ల ప్లాట్ల యజమానులు విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని హెచ్చరిస్తున్నారు. నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఈ మేరకు Visakha city police commissioner Shankhabrata Bagchi Visakha నగర పోలీసులను అప్రమత్తం చేశారు. ఇందులో భాగంగా గోపాలపట్నం crime పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
పోలీసులు చెప్తే మీకు సీసీ కెమెరా పెడతారు. లేవండి, ఇలాగ పాయింట్ బుక్ పెట్టండి అంటే మీరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని చెప్పి పోలీసులకు ఒక లెటర్ ఇవ్వండి. వచ్చిన తర్వాత ఒక లెటర్ రాస్తారు, మేము పలానా ఏరియాలో పలానా డోర్ నెంబర్లో ఉంటున్నాం, మేము ఊరు వెళ్తున్నాం, మాకు పాయింట్ బుక్ పెట్టండి అని చెప్తారు. అప్పుడు మా వాళ్ళు చెప్తే ఒక పాయింట్ బుక్ రాసి గేట్ సైడ్ పెడతారు. వచ్చి ఉదయం డ్యూటీకి వచ్చేవాళ్ళు, మధ్యాహ్నం డ్యూటీకి వచ్చేవాళ్ళు, రాత్రి డ్యూటీకి వచ్చేవాళ్ళు చెక్ చేసి ఆ బుక్లో సంతకాలు పెడతారు. ఒంటరిగా ఉన్న టార్గెట్ చేస్తారు దొంగలు. మీ సీసీ కెమెరాలు రోడ్డు పాయింట్ ఒకటి, యువత పాయింట్ ఒకటి, మీ ఇంటికి ఎవరు వస్తారు, ఎల్లు ఆ రోడ్డు వెళ్ళారు ఈ రోడ్డు వెళ్ళారు చూసుకుని అన్ని కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఇళ్లు అద్దెకు కావాలని వచ్చే వారి పట్ల అత్యంత జాగ్రత్త వహించాలని ఇళ్ల యజమానులకు పోలీసులు హెచ్చరిస్తున్నారు. ప్రసాదాల్లో మత్తుమందు, విషాహారం కలిపిచ్చి ఇళ్ల యజమానులను దోపిడీ చేసి హతమారుస్తున్న సంఘటనలు కూడా జరుగుతున్నాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
చాలా మంది అద్దెకి కావాలని వస్తారు. అద్దెకి వచ్చిన ఇల్లు చూసి మాకు ఇల్లు నచ్చిందండి, ఇదిగో వచ్చామంటే ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదంలో పాయిజన్ కలుపుతారు. కొంతమంది చనిపోతారు, కొంతమంది అన్కాన్షియస్ అయిపోతారు, ఉన్న బంగారం పట్టుకెళ్ళిపోతారు. అలాగే మీరు ఎక్కడికైనా క్యాంప్ వెళ్తే విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో ఉంచకూడదు, బిల్కుల్ ఏ ఉంచకూడదు, బ్యాంకులో పెట్టుకోండి. అలాగే తాళాలు ఇక్కడ అక్కడ పెట్టకండి. ఏ ఐటమ్స్ కూడా వాల్యుబుల్ ఐటమ్స్ పెట్టకూడదు. సిల్వర్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, క్యాష్ అవ్వచ్చు, అన్ని ఆ తాళాలు వేసుకోవడం, మీ పోలీసులు తెచ్చుకోవడం పోలీసు
ఇటీవల కాలంలో గంజాయి ముఠాలు, అంతర్రాష్ట్ర దొంగలు, జిల్లాలో కరడుగట్టిన నేరగాళ్లు రెక్కీ జరిపి నేరాలకు పాల్పడుతున్నారని పోలీసులు గుర్తు చేస్తున్నారు. దొరికిందే తడువుగా నేరాలకు పాల్పడే ముఠాలు పెరిగాయని హెచ్చరిస్తున్నారు.
రీసెంట్గా గత నెల రోజుల నుంచి పెందుర్తి ఏరియాలో అవని, కంచరపాలెం అవని చాలా H B house breaks అయ్యాయి, నైట్ హౌస్ బ్రేక్స్ అవని, డే హెచ్బీస్ అయినా అవుతున్నాయి. రీసెంట్గా ఎయిర్పోర్ట్ లిమిట్స్లో ఒక మర్డర్ ఫర్ గెయిన్ కూడా అయింది. ఒక ఆవిడ ఒంటరిగా ఉన్న ఆవిడ మీద ఆ పక్కన ఉన్న అతను ఎటు మర్డర్ చేసి ఆ ఉన్న చెవులీలు గట్రా తీసుకుని వెళ్ళిపోయాడు గోల్డ్. ఇటువంటి నేరాలు రిపీటెడ్గా ఈ నెల గత నెల రోజుల నుంచి అవ్వడం, మెయిన్గా ప్రతి అపార్ట్మెంట్ సీసీ కెమెరాస్ ఉండాలని ఫోకస్ చేయడం, అదొక ఉద్యమంలాగా చేసి మొత్తం గోపాలపట్నం స్టా సిబ్బంది అందరూ డే ఉదయం సాయంత్రం కలిపి నోటీసులు సర్వ్ చేయడం, అవేర్నెస్ మీటింగ్ కండక్ట్ చేయడం.
ఇండివిజువల్ హౌస్ కూడా.
విశాఖ నగరంలో చైన్ స్నాచర్లు కూడా పెరిగారని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
మరి అందుకనే మీరు ఏం చేయాలంటే ఈ వస్తువు ఇలా వేసుకొని, ఈ పైట ఉందా ఇలా కప్పుకొని మళ్ళీ అలాగే మీ హ్యాండ్ బ్యాగ్ కూడా ముడి పెట్టుకోవాలి, ముడి పెట్టుకోవాలి, వెళ్ళాలి.
బంగారు ఆభరణాలు ధరించే మహిళలు పైట కొంగు కప్పుకొని జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నారు. రోడ్లపైన, ఆటోల్లో ప్రయాణించే సమయంలోనూ బంగారు ఆభరణాలు ఎలా చోరీ అవుతున్నాయో చెబుతున్నారు.
అర్థమవుతుందా? లేకపోతే నీ హ్యాండ్ బ్యాగ్ కూడా కట్ చేస్తాను. అదేమో ఇలా వెళ్తుంటావు, అటు బండి మీద వస్తుండు, తప్పని తెంపుకెళ్ళిపోతారు. సార్ గంటలో వచ్చింది కదా.
ఆల్రెడీ ఒకసారి ఒకసారి తాళాలు వేసింది మూడున్నర తులాలు.
మరి అందుకనే మీరు ఏం చేయాలంటే ఈ వస్తువులు వేసుకొని ఈ బయట ఉందా ఇలా కప్పుకొని అలాగే మీ హ్యాండ్ బ్యాగ్ కూడా ముందు పెట్టుకోవాలి, ముందు పెట్టుకొని వెళ్ళాలి.
కొంచెం బయట అనేది జస్ట్
వస్తువులు తప్పని తెంపుకెళ్ళిపోతారు. సార్ గంటలో వచ్చింది కదా.
ఆల్రెడీ ఒకసారి తాళాలు వేసింది మూడున్నర తులాలు.
మరి అందుకనే మీరు ఏం చేయాలంటే ఈ వస్తువులు వేసుకొని ఈ బయట ఉందా ఇలా కప్పుకొని అలాగే మీ హ్యాండ్ బ్యాగ్ కూడా ముందు పెట్టుకోవాలి, ముందు పెట్టుకొని వెళ్ళాలి.
కొంచెం బయట అనేది జస్ట్
అర్థమవుతుందా? లేకపోతే మీ హ్యాండ్ బ్యాగ్ కూడా కట్ చేస్తారు. అందులో విలువైన వస్తువులు ఉండొచ్చు, క్యాష్ ఉండొచ్చు, ఇంపార్టెంట్ అవ్వచ్చు. అది కావాలంటే క్యాష్, గోల్డ్ అవి లేకపోతే ఎక్కడో పడేస్తారు, అదే కట్ చేస్తారు.
కార్డ్స్ అవి
అది నాలుగు తులాలు అవ్వచ్చు, తులం అవ్వచ్చు, ఏదో బంగారం బంగారం కదా.
ఏటీఎం కార్డ్స్ ఉండొచ్చు ఏదైనా.
కాబట్టి మీరు బయటకు వచ్చేటప్పుడు మీ పిల్లలకే కాదు, ఇరుగు పొరుగు వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, బయటకు వస్తే వస్తువులు ఎక్కువ వేసుకో, ఒకరు వేసుకుంటే బయటకు కప్పుకోవాలి. అలాగే హ్యాండ్ బ్యాగ్ ఏదైనా ఉంటే ఇలా ఇలా ఫ్రంట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే అన్ని ఆటోలు ఎక్కుతారు కదా, ఆటోలు ఎక్కినప్పుడు ఆడదొంగలు ఉంటారు, జరుగు జరుగు అని చెప్పి ఇలా పెడతారు. ఇలా ఈ హ్యాండ్ బ్యాగ్ ఇలా పెట్టి ఏం చేస్తారు, ఇక్కడ తీసి కట్ చేస్తారు. అది కూడా అవుతుంది.
మీరు సెల్ తీస్తారు ఆటోలు ఆటోలు అవి సెల్ తీస్తారు.
అప్పుడు మీకు తెలీదు వాళ్ళు కట్ చేసింది.
మనకి ఆల్రెడీ ఆ తెలీదు కదా.
సెల్ ఫోన్లో కాదు, డబ్బులు ఏదైనా తీసేస్తారు. వాళ్ళు కట్ చేస్తారు, ఇలా కట్ చేస్తే మీకు తెలియదు.
ఏమో
వాళ్ళు కావాలని అది అయితే అనుభవం ఉంది మేడం గారికి.
జిప్పు తీసే తీసేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు ఎక్కిపోయి మీద మీదకి మీద మీదకి ఒకసారి పరస్ తీస్తే ఒకసారి సెల్లు, కొత్త
అదేనండి అలాగే.
అవును.
సెల్లు తీసుకెళ్ళిపోయారు.
అంటే దానికోసం కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను అది.
అదే మీ జాగ్రత్త. మీరు ఆటో ఎక్కినప్పుడైనా ఆటో ఎక్కిన వెంటనే ఆటో నెంబర్ నోట్ చేసుకోండి. కొంతమంది దొంగలు ఆటో వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళ తాలూకు ఆటో ఎక్కుతారు, పాసింజర్లో ఎక్కుతారు. ఎక్కాక ఇక్కడ ఏముంది అయిపోయాక దిగి వెళ్ళిపోతారు. మీరు ఎక్కిన వెంటనే ఆటో నెంబర్ నోట్ చేసుకోండి. ఇది మైండ్ పెట్టుకోవాలి. మన పక్కన ఆడవాళ్ళు ఎవరో ముందు ముందు తీసుకోవాలి మనం. దొంగలు అవుతుంది ఏమైనా పోయి అనుకో పనులు ఎక్కారు మనం చెప్పడానికి.